కార్తీక మాసం అంటేనే శివుని ఆరాధనకు అత్యంత పవిత్రమైన కాలం అని వేదాలు చెబుతున్నాయి. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం అంటే కార్తీక సోమవారాలు ఎంతో ఆధ్యాత్మికత, చారిత్రక ఇంకా శాస్త్రీయ ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. ఇప్పుడు ఈ రహస్యాల్ని హిస్టారిక్ సైడ్ తెలుసుకుందాం. సముద్ర మదనం కథ. పురాణాల్లో చెప్పబడినట్లు ఒకసారి దేవతలు మరియు అసురులు కలిసి సముద్ర మదనం చేశారు. ఆ సముద్రం నుండి ముందుగా విషం వెలువడింది. అది హాలాహల విషం. ఆ విషం వల్ల సమస్త జగత్తు నాశనం అవుతుందని భయంపడి ఆ సమయంలో మహాదేవుడు శివుడు ముందుకు వచ్చి ఆ విషాన్ని తాగి ప్రపంచాన్ని రక్షించారు. అప్పుడు పార్వతీదేవి ఆయన గొంతు పట్టుకొని దాంతో ఆ విషం గొంతులోనే ఆగిపోయింది. అలా ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. ఈ సంఘటన కార్తీక మాసంలో జరిగిందని పురాణాలు చెబుతాయి. అందుకే ఈ మాసం శివారాధనకు పవిత్రమైనది. ఇంకా రెండోది హిందూ మైథాలజీలో ఉన్న వేరే స్టోరీ, చంద్రుడు మరియు ఆయన భార్యల కథ. ఇప్పుడు కార్తీక సోమవారాలకు మూలమైన మరో అద్భుతమైన కథ చూద్దాం. చంద్రుడు అందగాడు, తన అందాన్ని చూసి గర్వంతో ఉండేవాడు. అతను దక్ష ప్రజాపతి కుమార్తెలలో 27 మందిని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళు మనం చెప్పుకునే 27 నక్షత్రాలు. కానీ చంద్రుడు వారందరిలో ఒక్కరినే అంటే రోహిణిని ఎక్కువగా ప్రేమించేవాడు. ఇతర భార్యలు దీనిని చూసి బాధపడి తమ తండ్రి దగ్గర ఫిర్యాదు చేశారు. దాంతో కోపగించుకున్న దక్షుడు చంద్రుని శపిస్తాడు. నీ అందం, నీ కాంతి రోజురోజుకి తగ్గిపోతూ చివరికి పూర్తిగా మసకబారిపోతావు అని. అలా చంద్రుడు తన కాంతిని కోల్పోయి ప్రపంచం అంధకారంలో మునిగిపోతుంది. సముద్ర జలాలు, మొక్కలు, ప్రకృతి సమతుల్యం అన్నీ దెబ్బతింటాయి. అప్పుడు చంద్రుడు తన గర్వాన్ని విడిచిపెట్టి కార్తీక మాసంలో సోమవారాల రోజుల్లో ఉపవాసం చేస్తూ శివుని ఆరాధిస్తాడు. శివుడు సంతోషించి దర్శనమిచ్చి చెప్తాడు, నీ శాపం పూర్తిగా తీయలేను, కానీ కొంత తగ్గిస్తాను అని. నీవు పూర్ణచంద్రుడు నుంచి అమావాస్య వరకు తగ్గి మళ్ళీ పెరుగుతూ ఉంటావు. ఈ విధంగా నీ కాంతి ఎప్పటికీ నశించదు అని శివుడు చంద్రునిని తన జటలో ధరించాడు. అప్పటి నుంచి శివుడు చంద్రశేఖరుడు, సోమేశ్వరుడు అయ్యాడు. అందుకే సోమవారాలు అంటే చంద్రుని రోజు శివారాధనకు అత్యంత పవిత్రమైనవి అయ్యాయి. కార్తీక మాస ప్రాధాన్యమేంటో చూద్దాం. సూర్యుడు తులారాశిలో ప్రవేశించి ఈ కాలంలో చంద్రుని ప్రభావం సమతుల్యం ఉంటుంది. విష్ణువు మరియు శివుడు ఇద్దరూ ఈ మాసంలో పూజింపబడితే మహాపుణ్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే దీపాలు వెలిగించడం, కార్తీక స్నానం, ఉపవాసం, శివాభిషేకం వంటి ఆచారాలు ప్రాచుర్యం పొందాయి. ఇప్పుడు సైంటిఫిక్ రీజన్స్ చూద్దాం. మన పూర్వీకులు ఈ ఆచారాల వెనుక ఉన్న శాస్త్రాన్ని కూడా బాగా గ్రహించారు. అందులో మొదటిది ఉపవాసం అంటే డీటాక్సిఫికేషన్. కార్తీక మాసం అంటే వర్షాకాలం తర్వాత శీతాకాల ప్రారంభం. ఈ సమయంలో శరీరంలోని జీర్ణక్రియ మందగిస్తుంది. అందుకే సోమవారాల్లో ఉపవాసం చేయడం ద్వారా శరీరంలోని విష పదార్థాలు తొలగుతాయి.
ఇది ఆధునిక కాలంలో చెప్పే ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ లాంటిదే. రెండవది కార్తీక స్నానం. ఉషోదయ సమయంలో చల్లని నీటితో స్నానం చేయడం రక్త ప్రసరణను పెంచి రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఇది శరీరాన్ని శీతాకాలానికి సిద్ధం చేస్తుంది. ఇంకా మూడవది దీపం వెలిగించడం. నువ్వుల నూనె దీపం వెలిగించడం వల్ల గాలి శుద్ధి అవుతుంది. ఆ దీపాల కాంతి మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఇది మెదడు హార్మోన్లను సర్దుబాటు చేస్తుంది. నాలుగవది తులసి చెట్టు దగ్గర దీపం. తులసి ఆక్సిజన్ను విడుదల చేసి వాతావరణాన్ని శుభ్రం చేస్తుంది. దీపం వెలిగించడం వలన తులసి సుగంధం వ్యాపించి బ్యాక్టీరియా చంపుతుంది. ఇది ప్రకృతి శాస్త్రం మరియు భక్తి కలయిక. ఇంకా ఐదవది చంద్రుడు. చంద్రుడు మన మనస్సును, భావాలను నియంత్రిస్తాడు. అందుకే సోమవారాల్లో ఉపవాసం, ధ్యానం చేయడం మన మైండ్ను స్థిరం చేస్తుంది. ఓం నమః శివాయ జపం మన మెదడులో ఆల్ఫా నర్వ్స్కి కనెక్ట్ అయ్యి మన మైండ్ని ప్రశాంతం చేస్తుంది. ప్రకృతితో సమతౌల్యం. కార్తీక దీపాలు, తులసి పూజ, జలతర్పణం వంటివి ప్రకృతిని పూజించే విధానం. మనిషి, ప్రకృతి, ఆధ్యాత్మికత ఈ మూడింటిని సమతుల్యంగా ఉంచే పద్ధతి ఇది. అందుకే కార్తీక సోమవారాలు అనేవి కేవలం ఆచారాలు కాదు, అవి మన శరీరం, మనసు, ఆత్మను శుద్ధి చేసే శాస్త్రీయ మరియు ఆధ్యాత్మికత సాంప్రదాయం. చంద్రుని గర్వం, శివుని కరుణ, మన భక్తి ఈ మూడింటి కలయికే కార్తీక సోమవారాలు అసలు అర్థం. ప్రతి దీపం వెలిగించినప్పుడు ఆ కాంతి మన అంతరంలో కూడా వెలుగులు నింపుతుంది. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.